లింగం గారు, ఎరక్కపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంట్లోంచి వచ్చేప్పుడు రామయ్య గారు చూశాను. నాకెందుకో భయంగా ఉందండి.
ఊరికవా ఏడుపుల స్వామి. ఏమండి, మీరేం భయపడక్కర్లేదు. ఆ కాయ మీ చేతితో పట్టుకుని ఈ కాయ నా చేతిలో పెట్టండి. పెట్టని చెప్తాను. అంతగా వస్తే రాయుడు గారికి జానకమ్మకి లోగడ నుంచే కథ జరుగుతుందని పుకార్లు పుట్టించేద్దాం. దాంతో కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని నోరు ముచ్చుకుని చచ్చి ఇంట్లో కూర్చుంటాడు. ఎలా ఉంది?
ఏమండి, నేను నీళ్ళకి వెళ్ళొస్తాను.
ఏం జానకి, నువ్వు నీళ్ళకెళ్ళడం ఏంటి? సత్యమరాలా?
నేనే రావద్దన్నానండి.
రావద్దన్నా?
అవును, పూర్తిగా మాన్పించేశాను.
అదేమిటి, సత్యమ్మ మన ఇంట్లో ఎంతకాలం నుంచి పనిచేస్తోంది?
నేను అవన్నీ ఆలోచించే మాన్పించానండి.
బాగుంది. మరి ఇంటి పనంతా నువ్వు ఎలా చేసుకుంటావు?
చేయడానికి పెద్ద పనే ఉందండి, మనిద్దరమేగా. పైగా పని పాట లేకుండా కూర్చోవాలంటే ఏం తోచదు.
జానకి, ఖర్చు తగ్గించాలని మానిపించుంటావు అంతే కదూ?
ఏమండి, మీతో వాదిస్తూ కూర్చుంటే తెల్లారిపోతుంది. ఇంట్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. అసలే మీది పశ్చిమ భోజనం, తొందరగా వంట చేసుకోవాలి. ఇప్పుడే వస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి.
అది కాదు జానకి, రేవు దగ్గర రాయుడు మనుషులు కూడా ఎక్కువగా ఉంది. ఆ ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదేమో అని.
ఓ, అదే మీ భయం. అంతగా పట్టుబడితే మీరున్నారుగా, ఆ శ్రీరామచంద్రులా విడిపిద్దురు గాని.
ఏమండి జానకీదేవి గారు,
నువ్వా మళ్ళీ ఇక్కడ దాపరించావు?
నేనెక్కడికి వెళ్తానండి? ఎప్పుడూ మీ నీడలాగే తిరుగుతూ ఉంటాను. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటమే నా బాధ్యత.
నోర్మయ్!
<laughs> ఎందుకండి అంత కోపం? ఇక్కడ ఎవరూ లేరుగా. నీకు కావలసిన డబ్బిస్తాను, పద మన లాంచ్కి.
ఏమండి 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 ఏమండి, ఎక్కడికి వెళ్ళారో ఏమిటో. బాబు, మా వారు అటు Ramalayam వైపు వెళ్ళారేమో, ఒకసారి చూసొస్తావా?
అక్కడ లేరమ్మా, ఇప్పుడు ఎటు వెళ్ళారు?
అలాగా, ఎక్కడి బాబు?
ఎవరికో వచ్చే ప్రాణం పోయే ప్రాణం అటమ్మా, బాబుగారిని తీసుకువెళ్ళారు.
అయ్యయ్యో, అసలే ఆయన కొంట్లో బాగలేదు. వచ్చేటప్పటికి ఎంత రాత్రి అవుతుందో ఏమిటో. సర్లే బాబు.
ఈసారైనా భగవంతుడు చల్లగా చూడాలి, పంటలు పండాలి, మన అప్పులు తీరాలి.
ఏం పంటలో ఏందో అంతా అయోమయంగా ఎడుతూ ఉందిరా.
రామయ్య గారికి రాత్రి లేదు పగలు లేదురా. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు మహానుభావుడు.
అట్లాంటి మంచోడు కళ్ళు కప్పి నాటకం ఆడుతుందిరా జానకమ్మ.
ఏమిట్రా మాటలు, కళ్ళు పోతాయి.
ఏముంది, ఆ రాయుడు గారితో ఏదో సంబంధం కూడా ఏర్పాటు చేసుకుందట.
రే
ఊరంతా అనుకున్నారు, తిన్నగా వాళ్ళ ఇంటికే రాకపోకలు సాగిస్తున్నట్ట. నిజంగానా? నిజమో ఏమో, వాళ్ళిద్దరూ గోదావరి గట్టును మాట్లాడుకోవడం నేను కళ్ళారా చూశాను.
అంత మంచి ఆవిడికి అదేం బుద్ధిరా?
పాపం కష్టాల్లో ఉన్నారు, ఆయనకి ఏ పని చేత కాదు, ఆవిడే ఏదో విధంగా సంపాదించాలిగా.
ఒక్క బియ్యం గింజ కూడా లేదు. ఆయనకి పచ్చిమ భోజనం పెట్టాలి. ఎలా? సత్యమ్మా, సత్యమ్మా.
అమ్మగారు మీరా ఇంత చీకట్లో వచ్చారమ్మా?
ఏం లేదు
చెప్పండమ్మా.
సత్యమ్మా, కొంచెం బియ్యం కావాలి, అప్పుగా ఇవ్వు.
అమ్మా, మీకు బియ్యం అప్పు కావాలా?
అవును, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, ఆయనకి పచ్చం భోజనం పెట్టాలి.
మా బియ్యం బాగుండవు, అయ్యగారు తినలేరమ్మా.
పర్వాలేదు సత్యమ్మ, అవి కూడా లేకపోతే వారు పస్తుండాల్సి వస్తుంది.
అమ్మా, అంత మాట అనకండమ్మా, ఉండండి తీసుకొస్తాను. పదండమ్మా, నేను తీసుకొస్తాను.
పర్వాలేదు సత్యమ్మ, నే వెళ్తాను. ఇలా పోయి.
అమ్మా.
జానకి, జానకి,
ఏమండి, ఇప్పటికి చాలా ఆలస్యమైంది, తొందరగా రెండు మెతుకులు తినండి.
ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళావు?
ముందు భోంచేయండి, తర్వాత చెప్తాను.
ఎక్కడికి వెళ్ళావో చెబితేనే కానీ తిన్ను.
నేను ఎక్కడికి వెళ్ళానో తెలిస్తే మీరు అసలు తినరు.
వీల్లేదు, చెప్పే వరకు నీ చేతి మంచినీళ్ళు కూడా తాగను.
ఏమిటి, నా చేతి మంచినీళ్ళు కూడా తాగరా?
అవును, చెడిపోయిన దాని చేత్తో ఇచ్చిన మంచినీళ్ళు కూడా విషంతో సమానం.
ఏమండి
ఆనాడు నా తమ్ముడు చెప్పింది నమ్మకుండా వాడిని దూరం చేసుకున్నాను. నిన్ను గురించి నలుగురు ఏమనుకుంటున్నారో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావో కూడా నాకు తెలుసు. నా కళ్ళలోనే దుమ్ము కొట్టాలనుకుంటున్నావా? పాపిస్తున్నాను.
ఏమండి, దయచేసి అలాంటి మాట్లాడకండి, నన్ను అనుమానించకండి, మీ పాదాలు పట్టుకుంటే.
నన్ను తాగడానికి కూడా నీకు అర్హత లేదు. పోయి ముందు వెళ్ళు.
వెళ్ళను, మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. మీరేం చేసినా సరే నా ప్రాణాలు మీ పాదాల దగ్గరే వదలాలి.
ఆహా, మహాపతివ్రత, మాట తీపి మనసు చేదు. ముందు నా కళ్ళ నుంచి వెళ్ళు.
ఏమండి, ఈ అన్నం సాక్షిగా చెప్తున్నానండి, నేనే పాపం ఎరగనండి.
అన్నం సాక్షిగా చెబుతున్నావే, నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి తోడు ప్రమాణాలు కూడా. ప్రమాణాలు.
ఏమండి, ఇప్పటికైనా మీ కోపం తీరిందా? నేను చెప్పేది వింటారా?
నువ్వు ఏం చెప్పినా వినదలుచుకోలేదు.
పోనేయండి, నేను లేకుండా మీరు సంతోషంగా ఉండగలరా? నేను వెళ్ళిన తర్వాత నా వల్ల ఏ దోషం లేదని తెలుసుకున్నా కూడా మీరు గుండె రాయి చేసుకుని బ్రతకగలరా? చూడండి, చిరకాలంగా నాకొక్కటే ఆశ ఉంది, మీ పాదాల దగ్గర తల పెట్టుకుని పుణ్యస్త్రీగా మరణించాలని. ఆ ఆశ వదులుకున్నాను, కానీ పవిత్రమైన మీ పాదాలకు నమస్కరించి అదృష్టాన్ని మాత్రం కలగనివ్వండి.
ఆగండి. ఎవరండి? ఎవరు? అమ్మాయిలా ఉంది, వెళ్ళి చూడండి, వెళ్ళండి.
అరే జానకమ్మరా.
ఇంకా ఆలోచన ఏంట్రా, లాంచ్ మీద తీసుకుపోదాం పదా.
అయితే పట్రా.
లింగం గారు, జానకండి ఏమై ఉంటుందో.
అబ్బా ఉండండి, అసలు ఊపిరుందో లేదో చూడనివ్వండి. ఏమండో, ప్రాణం పోలేదు, బ్రతికే ఉంది. ఎదకపోయిన తీర్థం ఎదురైంది.
లింగం గారు, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేయడం ఏమిటండి, ఎదరకు వెళ్ళిపోవడమే. ఎక్కడికైనా తీసుకుపోయి అక్కడ తీరిగ్గా యోచిద్దాం. అబ్బాయి పోనివ్వండి.
ఎక్కడున్నా క్షేమంగానే ఉన్నావు. అరే పాపం దెబ్బ తగిలి
దూరంగా ఉండు.
అలా పారిపోవటం ఏం బాగుండలేదు. నా విలాస నౌకలోంచి ఎలా తప్పించుకుంటావో చూస్తాను. లింగం గారు, ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏమిటండి, ఈ ప్రాంతం మహా లోతు, ఆమె బ్రతికి బయటపడడం కష్టం.
ఒకవేళ మనమే చంపేసామనుకుంటారేమో.
ఎందుకు అనుకుంటారండి, ఇలా పోయేవాళ్ళం ఇలా పోతాం. అబ్బాయి మన మామూలు పోనివ్వండి.